సమాజంలో సంపద పెరుగుతున్నా అది పేదవారికి అందని పరిస్థితి అని కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదవారిగా వారు మిగిలిపోవడానికి వీలు లేదని, సంపన్నులు వారికి మార్గదర్శకంగా ఉండి వారిని కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమమే P4 అని అన్నారు. ఆర్థికంగా ఇబ్బందులతో సతమతమవుతున్న ఆదిత్య కాలేజీలో డిగ్రీ చదువుతున్న రాపాక సుబ్రహ్మణ్యం గుప్తా అనే వ్యక్తికి విద్యావసరాల నిమిత్తం 50,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి కొవ్వూరు వాస్తవ్యులు మద్దుల సత్యనారాయణ కుమారుడు అమెరికాలో స్థిరపడిన మద్దుల సంకీర్త సాయి, సాయి లక్ష్మి ఇరువురు అందించిన చెక్కును ఆదివారం కొవ్వూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే చేతుల మీదుగా విద్యార్థికి అందించడం జరిగింది. మాజీ మున్సిపల్ చైర్మన్ నూరపనేని చిన్ని మాట్లాడుతూ విద్యార్థికి అందించిన ఆర్థిక సహాయం ఇతరులు కూడా స్ఫూర్తినిచ్చే విధంగా ఉందని, మానవత్వం ఇంకా నిలిచిందనడానికి ఇదొక ఉదాహరణని చెప్పారు. ఈ కార్యక్రమంలో town president Dayana Ramakrishna, ward councillor Bondada Satyanarayana, Maddala Nani, Maddala Sai Sanjitha, Paluguri Ramarao, Maddipati Satyanarayana, Taram Nagesh, కూటమి
మరి ఉన్నత చదువులకి వెళ్ళాలని, ఆ అబ్బాయి కూడా మాలాగా ఎదగాలని చాలా తాపత్రయంతో వాళ్ళు చేసిన హెల్ప్కి వాళ్ళిద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీరు ఈ యువత అంతా కూడా ఆదర్శం. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్కరు మనతో పాటు కొంతమంది సాయం చేసి వాళ్ళు కూడా ఎదిగే విధంగా సాయం చేసి నిజంగా విద్యాదానం చేసినట్టు మీ యొక్క గుర్తింపు, మీరు ఇచ్చిన ఈ సహాయం ఎప్పుడు కూడా కుర్రోడు మర్చిపోకుండా మంచి ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటూ ఆ కుర్రోడు కూడా భవిష్యత్తులో మంచి చదువు చదువుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున కొవ్వూరు పట్టణంలో మిత్రుడు రాపాక శ్రీనివాస్ గారు వాళ్ళ అబ్బాయి చదువు నిమిత్తం చాలా ఆర్థిక పరిస్థితి బాగోలేదని రాజమండ్రిలో చదువుకుంటున్నాడు. 2 సంవత్సరాల నుంచి ఫీజు బ్యాలెన్స్ ఉండిపోయిందని ఆయన కొంచెం 10 రోజుల క్రితం మమ్మల్ని కలిసినప్పుడు మేము సరే చూద్దామన్నాం. కానీ తర్వాత అనుకోని క్రమంలో 1వ వార్డు కౌన్సిలర్ గారు బొండాడ సత్యనారాయణ గారు అదే సబ్జెక్ట్ని నా దగ్గరికి, అలాగే మున్సిపల్ మాజీ చైర్మన్ సూరపం చిన్ని గారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళిద్దరు ప్రెస్ తోటి నేను మాట్లాడుతుండగా మా అబ్బాయి సంకేత్ అమెరికాలో ఉంటాడు, అమెరికాలో చదువుకుంటున్నాడు. ఆ మాటల్లో వచ్చినప్పుడు ఇది యాక్చువల్గా 10 రోజుల క్రితం జరిగిపోయింది, ఇలా జరిగిందని చెప్పామంతే. 10 రోజుల క్రితం అయిన తర్వాత నిన్న మా అబ్బాయి అక్కడి నుంచి ఫోన్ చేసి మా మిత్రుడు, తన మిత్రుడు శాఖమూరి లక్ష్మణ్, సాయి లక్ష్మణ్ శాఖమూరి, అలాగే సంకేత్ మధ్యలో ఇద్దరూ కలిసి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం, మిత్రుడు గారు అబ్బాయినటువంటి రేపాక సుబ్రహ్మణ్య గుప్తాకి రాజమండ్రిలో చదువుకునే నిమిత్తం ఆయన బాగా చదువుకుని మరింత ఉన్నత స్థితికి వెళ్ళాలని, అలాగే ఇప్పుడు నీకు సాయం చేసిన అబ్బాయి కూడా అమ్మ నీకులా చదువుకునే అబ్బాయి, నీ పరిస్థితిని బట్టి మేము చెప్పగానే నీకు సాయం చేశారు. దీన్ని నువ్వు స్ఫూర్తిగా తీసుకుని ఇందాక ఎమ్మెల్యే గారు పెద్దలు చిన్ని గారు చెప్పినట్టు మంచి బాగా ఉన్నతంగా చదువుకుని నువ్వు ఒక నలుగురికి ఉపయోగపడితే అంతకు మించిన ఆనందం లేదు. ఇటువంటి కార్యక్రమం మా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు మంచిగా కనిపెట్టి అందరినీ ఆదుకోవాలి, సమాజంలో అట్టడుగున ఉన్న వాళ్ళని కూడా అందరికీ చేయూతనివ్వాలనే సంకల్పం ఆయన మేము స్ఫూర్తిగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడం ఈ రోజున ఇలా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, సహకరించిన అందరికీ ప్రత్యేకంగా సాయి లక్ష్మణ్ శాఖమూరికి అలాగే సంకీర్త్ మొదలకి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాం. Thank you.
ఓకేనమ్మా, వీళ్ళిద్దరి మీద ఇస్తున్నారు.
Donors
సాయిలక్ష్మి శాఖమూరి, సంకీర్తన లాయి లక్ష్మణ్.
Sai Lakshman Sakamuri, Sangeet 50,000,
ఎంత ఇస్తున్నారు? నీ పేరేంటమ్మా?
రేపాక సుబ్రహ్మణ్యం
అందరికీ నమస్కారం. ఆదిత్యలో డిగ్రీ చదువుతున్నటువంటి రేపాక సుబ్రహ్మణ్య గుప్తకి చదువుకోవటం కోసం కొంత ఫీజులు కానీ బుక్స్ కానీ ఇతర అవసరాలు కావాలని చెప్పని, కొంచెం పేద కుటుంబంలో ఉండి చదువుకోవటానికి ఇబ్బంది ఉందని చెప్పని అడగగానే, ఇక్కడ కొంచెం అమెరికాలో ఉంటూ మన కొవ్వూరు వాసులు అమెరికాలో ఉంటూ సెటిల్ అయినటువంటి వాళ్ళకి మనం సత్యనారాయణ గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడగానే వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి కొంత సహకారంతో ఒక 50,000 రూపాయలు ఈరోజు ఆయనకి ఇవ్వటం జరుగుతుంది.
పార్టీ
సాయి లక్ష్మణ్ శాఖమూరి, అదేవిధంగా సంకీర్త్ మద్దుల, ఈ యొక్క ఇరువురు సహకారంతో ఆ బాబుకి ఒక 50,000 రూపాయలు ఇవాళ వాళ్ళకి ఇచ్చినట్లయితే ఆ పిల్లలు ఫీజులు కట్టుకుని ఆ కుర్రవాడు చదువుకోవడానికి ఎంత ఉపయోగపడుతుంది. కాబట్టి సహకారం అందించినటువంటి వారి ఇరువురును కూడా మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులందరినీ కూడా అభినందిస్తూ, ఈ విధంగా మనం సంపాదించినటువంటి దాంతో, ఎందుకంటే చాలామంది వ్యాపారాలు చేస్తూ, ఉద్యోగాలు చేస్తూ, వ్యవసాయం చేస్తూ ఉంటారు. వాళ్ళు కొంచెం ఆర్థికంగా కొంత వాళ్ళకి లాభాలు చేకూర్చినటువంటి డబ్బులతోటి పేద విద్యార్థులకు కానీ పేద ప్రజలకు కానీ కొంత సహకారం అందించాలని చెప్పి మనస్తత్వంతో చేస్తూ ఉంటారు. అదే ఇవాళ మన చంద్రబాబు గారు చేస్తూ ఉన్నటువంటి పని. P4 అటువంటి తీసుకొచ్చి పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ అనేటువంటి దాంతో తీసుకొచ్చి ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన కానీ లేకపోతే ఇతర కులస్తులు ఎవరైనా సరే మధ్యతరగతి పేద ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితుల వల్ల చదువుకోలేకపోవటం, లేకపోతే అనారోగ్య పరిస్థితుల వల్ల కానీ ఇంకా వేరే ఇతర కుటుంబ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరినీ కూడా కొంచెం వాళ్ళ కుటుంబాలని సపోర్ట్ ఇస్తూ పైకి తీసుకురావాలి, వాళ్ళని అన్ని రకాలుగా సెటిల్ చేయాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారి వాళ్ళ P4 విధానాన్ని తీసుకొచ్చారు. అందులో భాగంగానే వాళ్ళ బంగారు కుటుంబాలని మార్గదర్శకులు అని చెప్పని కొంత తీసుకొచ్చి ఎవరైతే ఇబ్బందులు ఉంటుంటే వాళ్ళని బంగారు కుటుంబాలని, సహకారం అందిస్తున్న వాళ్ళని మార్గదర్శకులు అని చెప్పని పెట్టి వాళ్ళకి సహకరిస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో మన కొవ్వూరు నియోజకవర్గానికి వస్తున్నప్పుడు కూడా అనేక మందిని బంగారు కుటుంబాలని మార్గదర్శిని కూడా సెట్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనకి మలకపల్లిలో కూడా కొంత ఇవ్వడం జరిగింది. దాని భవిష్యత్తులో కూడా నియోజకవర్గం వ్యాప్తంగా కూడా ఎవరైతే మార్గదర్శకులు వస్తారో వాళ్ళని తీసుకుని ఈ యొక్క పేదవారు ఎవరైతే ఉన్నారో అనేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళు సహకారం అందించాలి. దాంతో వాళ్ళ ప్రభుత్వం మనం ఒక నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగానే వీరు స్పందించి ఈ రోజున ఒక 50,000 రూపాయలు ఈ యొక్క బాబుకి సహకరించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ ఇటువంటి దాన్ని వీళ్ళు తీసుకుని పిల్లలు కూడా చక్కగా చదువుకుని ప్రయోజకులు అవి వీళ్ళే భవిష్యత్తులో మళ్ళీ ఇంకో నలుగురికి సహకారం అందించే విధంగా వీళ్ళకి ఎదిగి వీళ్ళు ఉన్నత వైపు శిఖరాలు వెళ్ళాలని చెప్పిన మనస్ఫూర్తిగా వాళ్ళని కూడా అభినందిస్తూ సహకారం అందించినటువంటి ఈ మద్దులవారి కుటుంబానికి వారి స్నేహితులకు అందరికీ ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తాను.